Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున ఎంతమందికి జమ అవుతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు డబ్బులు అయితే వస్తున్నాయి వారి ఖాతాలో అని దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ మీకైతే నేనైతే ఇస్తానండి. సో మీరు కూడా వీడియో చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు ఏ రోజున వస్తుంది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అదేవిధంగా మీరైతే చాలామంది అనుకోవచ్చు ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవద్దు. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరం ఉన్న పొలం ఉన్న వారి ఖాతాలో జమ అవుతున్నాయి. సో దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, ఓకేనా. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి మనకైతే అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఈజీగా మీరైతే తెలుసుకోవచ్చు ఏ రోజున ఎంతమంది పడుతున్నాయి అనేది, ఓకేనా. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి. మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధుల గురించి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలకి రైతు భరోసా నిధులు అనేది ఈ రోజున విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున నాలుగున్నర తర్వాత మన ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో డబ్బులు అనేది వేస్తారట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా ఒక లక్ష ఇరవై వేల మంది రైతన్నలకైతే ఒక ఎకరం కలిగిన వారికి ఈరోజు రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ రోజు నుంచి వారి ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఈరోజు నాలుగున్నర తర్వాత నుంచి డబ్బులు అయితే వస్తున్నట్టే. ఈరోజు దాదాపు ఒక యాభై నుంచి లక్షల మందికి అయితే రైతన్నలకైతే డబ్బులు అయితే రావచ్చు. మిగతా రైతన్నలకైతే రేపటి రోజున శనివారం ఏదైతే ఉందో సో రేపటి రోజున మాత్రం డబ్బులు అనేది వారి ఖాతాలో రేపు పదకొండు గంటల నుంచి రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చారో అదే అప్డేట్ అయితే మీకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయట. సో మొత్తంగా మీరైతే సాయంత్రం నాలుగు తర్వాత అయితే మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుని నాలుగున్నర ఐదింటికి కంపల్సరీ మీకైతే ఎకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈరోజు డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి కొంచెం మీరైతే చూసుకోండి. డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి.